Hello everyone, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా కమ్మనైన chamadumpala pulusu నా స్టైల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చామదుంపలు, వాటిని బాగా క్లీన్ చేసుకొని మెత్తగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన తర్వాత వాటికి పైన పొట్టును తీసేసి క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే టూ ఆనియన్స్, ఒక త్రీ టమాటోస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చిన్న లెమన్ సైజు చింతపండునైతే నానపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి చిటపట అన్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి. అలానే అందులోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకును అయితే వేసుకొని ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోయాయి. మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒక రెండు నిమిషాల పాటు మూత నుంచి ఉడికించుకోవాలి. టమాటాలు అనేది బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న చింతపండుని అయితే బాగా స్మాష్ చేసుకోవాలి. మనకు చింతపండు బాగా నానితే తొందరగా స్మాష్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేను చింతపండు రసాన్ని అంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇక్కడ టమాటాలు బాగా మగ్గిపోయాయి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలానే మనకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అలా మగ్గనిచ్చి మనం ఆల్రెడీ క్లీన్ చేసి ఉంచుకున్న చామదుంపలను అయితే వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇలా మిక్స్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలానే ఉంచేసి, మనం ఆల్రెడీ చింతపండు రసాన్ని అయితే తీసుకున్నాం కదా, ఈ మగ్గిన దానిలోకి అయితే చింతపండు రసాన్ని అయితే వేసేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత నుంచి అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు పౌడర్ని అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత నుంచేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన చామదుంపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ రెసిపీ, బ్యాచిలర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.
Like, share and subscribe.